కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు రూరల్ నూతన సీఐగా బివి మధుసూదన్ రావు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు రూరల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు చెలరేగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. శాంతి భద్రతలపై ప్రజలకు అవగాహన కల్పించి తమ విధులు సక్రమంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే శాంతి భద్రతలపై ఎవరైనా విఘాతం కల్పిస్తే వారు ఎంతటి వారైనా చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నేను 1995 బ్యాచ్ చెందినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అధికారిని. గతంలో కర్నూలు జిల్లాలో చాలా పోలీస్ స్టేషన్స్లో సబ్ ఇన్స్పెక్టర్గా, ఇన్స్పెక్టర్గా పనిచేయడం జరిగింది. అట్లాగే కొంతకాలం కడప జిల్లాలో, కొంతకాలం చిత్తూరు జిల్లాలో, కొంతకాలం తిరుపతి జిల్లాలో వేరియస్ పోలీస్ స్టేషన్ సెక్టార్స్ నేను పనిచేశాను. ఇప్పుడు సిసిఎస్ కర్నూలు నుంచి ఈరోజు ఇక్కడికి బదిలీపై వచ్చి ఎమ్మిగనూరు రూరల్ సిఐగా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రేపట్లో ఇక్కడ ఉన్నటువంటి మా ఇద్దరు ఎస్ఐలతో సమీక్షా సమావేశం అనేటువంటి నిర్వహించి సర్కిల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి, ఉన్నటువంటి అసాంఘిక కార్యక్రమాలని ఏ విధంగా మేము కంట్రోల్ చేయాలి, రోడ్డు ప్రమాదాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాటిని ఏ విధంగా కట్టడి చేయాలి, అట్లాగే ఏదైనా సరే అసాంఘిక కార్యక్రమాలు ఏం జరిగినా కూడా చట్టపరిధి ఏం చేయాలో వాటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని చేసేస్తున్నాం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మా యొక్క ఉన్నతాధికారులు, మా ఎస్పీ గారు ఇచ్చేటువంటి సూచనలు పాటిస్తూ ప్రజలంతా కూడా శాంతియుతంగా భద్రతగా ఉండాలనేటువంటి పద్ధతిలోనే మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఎక్కడైనా సరే గ్రామాలలో శాంతి భద్రతలకు సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు సంబంధిత ప్రజలు ఖచ్చితంగా నాకు కానీ మా ఎస్ఎస్ కానీ సమాచారం ఇచ్చిన వెంటనే మేము అక్కడికి త్వరగా వచ్చి ఆ యొక్క సమస్యని పరిష్కరించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ప్రజల యొక్క శాంతి భద్రతలే మాకు ప్రధాన ఎజెండా. అన్ని రకాలుగా మేము పోలీస్ శాఖ నుంచి ఖచ్చితంగా ఆ ఎఫర్ట్ చేస్తూనే ఉంటాం అని తెలియజేస్తున్నాం. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस।